నిన్న సుప్రీంకోర్టు ఒక రాజస్థాన్ కోర్టులో హైకోర్టు కేసులో తీర్పు చెప్తూ ఈ SC, ST, BC reserved categories ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఓసీ కట్ ఆఫ్ మార్క్ కంటే ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళను మెరిటోరియస్గా పరిగణించాలా అని తీర్పు చెప్పారు. అది మనకు నార్మల్గా కూడా న్యాయబద్ధమైన తీర్పు. కానీ ఇంతకుముందు అదే సుప్రీంకోర్టులో ఇంకొకరు ఎవరో తీర్పు చెబుతూ వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినా కూడా వాళ్ళు రిజర్వేషన్ కోటాలో ఉండాలని కూడా చెప్పారు. అది పర్టికులర్ తీర్పు అని నేను చెప్పలేను, బట్ అలాంటిది మాత్రం తీర్పులు ఉన్నాయి. ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నది ఏంటంటే, సుప్రీంకోర్టు అనేది హైయెస్ట్ ధర్మాసనం. సో సుప్రీంకోర్టులో కూడా ఇలాగ కాంట్రడిక్టరీ తీర్పులు ఇస్తే ఒక బెంచ్ ఒక రకంగా, ఇంకో బెంచ్ ఇంకో రకంగా, దీని అర్థం ఏంటి? న్యాయము మనకు దారి తప్పినట్టుగా వస్తుంది. దయచేసి గౌరవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు దీని మీద ఒక క్లియర్ కట్ సర్కులర్ రిలీజ్ చేయాలా. ఈ యూపీఎస్సీ వాళ్ళు వీళ్ళు కూడా, పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఇలాంటి ఒక పర్టికులర్గా ఈ ఒక సర్కులర్ రిలీజ్ చేయకపోతే మనకు ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. దీనివల్ల మెరిటోరియస్ క్యాండిడేట్స్ దెబ్బతింటున్నారు. హైయెస్ట్ మార్కులు తెచ్చుకొని అతను రిజర్వేషన్లో పడేస్తే దానికి అర్థం లేకుండా అయిపోతుంది. దయచేసి ఆలోచించండి. Thank you.